బాబా వంగా ఆమె గురించి పరిచయం అవసరం లేదు. బాబా వంగా తన ప్రవచనాత్మక దర్శనాలతో ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతిని పొందారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలాగే బాబా వంగా భవిష్యత్తు గురించి ఎన్నో అంచనాలు వేశారు. ఆమె జోస్యం చాలా వరకు నిజం కావడంతో ప్రపంచవ్యాప్తంగా ఆమె భవిష్యవాణి నమ్ముతున్నారు. 2025లో ఆమె చెప్పినవి చాలా వరకు నిజమయ్యాయని చాలామంది భావిస్తున్నారు. అలాగే 2026 గురించి కూడా ఆమె కొన్ని అంచనాలు వేశారు. ఇంతకీ అవేంటి? ఏ విధంగా మానవాళికి ఇబ్బందులు కలిగించనున్నాయి? 1911 బల్గేరియాలో జన్మించిన బాబా వంగా బాల్యంలోనే తన దృష్టిని కోల్పోయారు. కానీ అసాధారణమైన మానసిక సామర్థ్యాలను అభివృద్ధి చేసుకుని ప్రకృతి వైపరీత్యాల నుండి మొదలు రాజకీయ మైలురాళ్ల వరకు ఇలా ఎన్నో ముఖ్యమైన సంఘటనలను ముందుగానే ఊహించి చెప్పారు. చాలా సంవత్సరాలుగా బాబా వంగా చెప్పిన జ్యోత్స్యం నిజమవ్వడంతో అందరూ బాబా వంగా జ్యోత్స్యాన్ని నమ్ముతున్నారు. 2011లో దాడుల నుండి మొదలు బరాక్ ఒబామా ఎన్నిక వరకు ఆమె చెప్పిన ప్రతి ఒక్కటి నిజమైంది. ఆధ్యాత్మికత, జోష్యం, పారానార్మల్ అధ్యయనాల ప్రపంచంలో ఆమె పట్ల అందరూ నమ్మకంతో ఉన్నారు. బాబా వంగా తన ప్రవచనాత్మక దర్శనాలతో ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతిని పొందారు. సంఘటనలను ముందే ఊహించగల ఆమె అసాధారణ సామర్థ్యాన్ని ఎంతో మంది గౌరవించారు. అయితే అలాంటి బాబా వంగా చెప్పిన జ్యోతిష్యంలో 2025 గురించి చెప్పినవి చాలా వరకు నిజమయ్యాయని కొంతమంది భావిస్తున్నారు. దానికి నిదర్శనంగా 2025లో మయన్మార్లో సంభవించిన విపత్కర భూకంపాన్ని చెబుతున్నారు. మయన్మార్లో ఈ ఏడాది సంభవించిన భూకంపం కారణంగా దాదాపు 1700 మంది చనిపోయారు. అలాగే 2025వ సంవత్సరంలో ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు, భౌగోళిక, రాజకీయ సంక్షోభాలు మరియు సామాజిక తిరుగుబాట్లు వంటివి ఎన్నో జరిగాయి. అయితే వీటన్నిటినీ బాబా వంగా ముందుగానే తెలిపారు. 2025లో ఎన్నో విపత్కర పరిస్థితులు ఎదురయ్యాయి. ఫ్లైట్స్ కూలిపోవడం, తుఫాన్లు, భూకంపాలు ఇలా ఎన్నో సంభవించాయి. వరదలు, తుఫాన్లు, భూకంపాల కారణంగా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. 2025లో వరదలు, తుఫాన్లు ప్రపంచాన్ని అల్లకల్లోలం చేస్తాయని బాబా వంగా ముందుగానే తెలిపారు. ఇక రీసెంట్గా వచ్చిన దిత్వా తుఫాను కారణంగా ఒక్క శ్రీలంకలోనే 153 మందికి పైగా ప్రజలు చనిపోయారు. దీంతో చాలా మంది బాబా వంగ చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందని మాట్లాడుకుంటున్నారు. ఇక మొత్తంగా చూసుకుంటే ఈ ఏడాది బాబా వంగ చెప్పిన జోస్యం దాదాపు ఫలించింది అని వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే సమయంలో 2026 గురించి చెప్పిన జోస్యం భయాన్ని పుట్టిస్తోంది. 2026 విషయానికొస్తే 2026లో ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైన ప్రకృతి విపత్తులు జరుగుతాయని బాబా వంగ అంచనా వేశారు. భారీ భూకంపాలు, అగ్నిపర్వత పేలుళ్లు, హీట్ వేవ్, క్లౌడ్ బరస్ట్ వంటి తీవ్ర వాతావరణ మార్పులు దాదాపు 8% భూభాగాన్ని ప్రభావితం చేస్తాయని వంగ బాబా చెప్పారు. ఈ విపత్తులు జీవితాలు, మౌలిక సదుపాయాలు, పర్యావరణాన్ని దెబ్బతీస్తాయని ఆమె హెచ్చరించారు. అంతేకాకుండా సాంకేతికత విషయంలో ఊహించని మార్పు ఉంటుందన్నారు. మానవ మనుగడకే పెనుముప్పుగా మారుతుందన్నారు. మానవ శక్తిని దాటి ముందుకెళ్లి మానవుల మీదే తిరగబడే అవకాశం ఉంటుందన్నారు. అదే సమయంలో టెక్నాలజీ కారణంగా అనేక మంది రోడ్డు మీద పడే అవకాశం ఉందన్నారు. ఆమె అంచనాను బట్టి చూస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వివిధ రంగాలలో తన ఆధిపత్యాన్ని పెంచుకుంటూ పోతోంది. ఏఐ టెక్నాలజీ అభివృద్ధి చెందడంతో వ్యాపారాలు, ఉద్యోగాలు, మానవ జీవితాలను మార్చే అవకాశం కనిపిస్తోంది. 2026 నవంబర్లో ఏలియన్ కాంటాక్ట్ జరుగుతుందని వంగాబాబా అంచనా వేశారు. భారీ స్పేస్ క్రాఫ్ట్ భూమి వాతావరణంలోకి ప్రవేశించి మానవులతో మొదటి సంప్రదింపు జరుపుతుందని చెప్పారు. ఇది మానవాళి యూనివర్స్ అవగాహనను మార్చుతుందని ఆమె చెప్పారు. అంతేకాకుండా ప్రపంచ ఆర్థిక సంక్షోభం, పెరుగుతున్న బంగారం ధరల గురించి బాబా వంగా కీలక అంచనా వేశారు. 2026లో ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైన ఆర్థిక పతనాన్ని చూసే అవకాశముందని చెప్పారు. ప్రస్తుత బ్యాంకింగ్ నిర్మాణంలో తీవ్ర అంతరాయాన్ని ఆమె ముందుగానే ఊహించారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తుందని అంచనా వేశారు. ప్రపంచ మార్కెట్లను కుదిపేస్తుందని చెప్పుకొచ్చారు. అయితే 2026 గురించి బాబా వంగా చెప్పిన జోస్యం భయం కలిగిస్తుందని అంటున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.